చాలా మంది విశ్వాసులు శోధన వచ్చినప్పుడు ఫెయిల్ అయిపోతారు. ఎందుకు ఫెయిల్ అయిపోతారు అంటే పరీక్షను ఎదుర్కోగలిగే సామర్థ్యం లేకపోవటం వల్ల ఫెయిల్ అయిపోతారు. శోధనను ఎదిరించటం, శోధనను జయించటం, శోధనను గెలవటం అదొక రకమైనటువంటి విక్టరీ. అది గెలిచిన వాడికి ఆనందంగా ఉంటుంది యోబులాగా, ఓడిపోయిన వాళ్ళకి బాధగా ఉంటుంది. కొంతమంది శోధన వస్తే ప్రభువును వదిలేస్తారు, కొంతమంది శోధన వస్తే ప్రార్థన జీవితాన్ని వదిలేస్తారు, కొంతమంది శోధన వస్తే ప్రాణాలే వదిలేస్తుంటారు. చాలా తప్పిది. దేన్నైనా సరే ఎదుర్కొని నిలబడగలిగే సామర్థ్యం ఉండాలి. అలాంటి స్ట్రాంగ్ మెంటాలిటీ ఉండాలి. ఏది ఇక్కడ శాశ్వతం కాదు. వన్ ఫైన్ డే మరణం నిన్ను వెతుక్కుంటూ వస్తది. నువ్వు పని కట్టుకుని మరణించాల్సిన అవసరం లేదు. బేర్ చేయి, ఓర్చుకో, గెలిచి చూపించు, భరించు, పోరాడు, తల వంచకు. ప్రతి సమస్యను ఎదిరించు, ప్రతి కష్టాన్ని ఎదిరించు, ప్రతి కన్నీటిని అధిగమించు. అలా నిన్ను నువ్వు సిద్ధం చేసుకో, నీ సామర్థ్యాన్ని పెంచుకో, తట్టుకోగలిగే కెపాసిటీ పెంచుకో, ఓర్చుకోగలిగే కెపాసిటీ పెంచుకో, ప్రతి దాన్ని ఎదుర్కో, ప్రతి శోధనను ఎదుర్కో, గెలిచి చూపించు. అంతే తప్ప ప్రతి చిన్నదానికి చచ్చిపోతా చచ్చిపోతా తప్పది.